ఒక గొప్ప దైవజనుడు చెప్పే మాట ఏంటంటే, దేవుడు తన ప్రజల విషయంలో శాపాలను దీవెనలుగాను, కీడును మేలుగాను, నష్టాన్ని లాభంగాను, బలహీనతలను బలంగాను మారుస్తాడు అని అంటాడు. సహజంగా మన జీవితంలో వచ్చే ప్రతి కీడు దానిని బట్టి మనందరం ఏమనుకుంటామంటే, కావాలని దేవుడు నా జీవితంలోకి కీడుని తీసుకొచ్చాడు అని అనుకుంటాం. కీడు కానీ శోధన కానీ తీసుకొచ్చేది సాతానుగాడే. అయితే దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశాలు ఎలా ఉంటాయంటే, వాడు తీసుకొచ్చే కీడులను, వాడు తీసుకొచ్చే నష్టాలను, వాడు తీసుకొచ్చే బలహీనతలను, వాడు తీసుకొచ్చే శోధనలన్నింటినీ కూడా దేవుడు చూస్తాడు. కరెక్ట్గా పీక్లోకి రాగానే ఆ కీడునంతటిని మేలుగా మారుస్తాడు. శాపాలనేమో దీవెనలుగా మారుస్తాడు, నష్టాన్ని లాభంగాను, బలహీనతలను బలముగాను మారుస్తాడు. నేడు క్రైస్తవునికి ఉండే గొప్ప ఆదరణ ఏంటంటే, మా ప్రభువు మా కోసం కీడును మేలుగా మారుస్తాడు అని నిరీక్షించే విశ్వాసం. రోమపత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో ఉంటుంది, దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి అని ఎరుగుదుము అని అంటాడు అపోస్తుడైన పౌలు గారు. జరుగుచున్నవి అనే మాటకి పుట్టినోట్లో రాయబడింది ఏంటంటే, మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చి జరిగించుచున్నాడు అని రాయబడింది. దుర్మార్గులు కొందరు నీ జీవితంలో నీకు కీడు తీసుకురావాలని చూస్తారు. సాతానుగాడు వారిని ప్రేరేపించి కీడు తలపెడతాడు. అయితే సర్వాధికారి అయిన దేవుడు ఆయన ఏం చేస్తాడంటే, తాను అధికారాన్ని చేతపట్టుకుని కీడంతటిని మేలుగా మారుస్తూ ఉంటాడు. కొన్నిసార్లు అది మనకి అర్థం అవడానికి గ్రహింపునిస్తాడు, కొన్నిసార్లు మనం అర్థం చేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే అన్ని వేళలా అన్ని మనం తెలుసుకున్నంత మాత్రాన మనకు అవి ఉపయోగకరంగా ఉండవు. అవి కొన్నిసార్లు భయంకరంగా ఉంటాయి. కొన్నిసార్లు సాతానుగాడు విశ్వాసులకు గొప్ప కీడు తలపెట్టినప్పుడు దేవుడు కలుగు చేసుకుంటాడన్న సత్యాన్ని మనం మర్చిపోకూడదు, గుర్తుపెట్టుకోవాలి. అందరి జీవితంలో వచ్చే కీడును మేలుగా మారుస్తాడని బైబిల్ చెప్పటం లేదు. తనను ప్రేమించు వారికి, తన యందు విశ్వాసం ఉంచు వారికి, వారి యొక్క జీవితంలో వచ్చే శాపాలను దీవెనలుగా మారుస్తాడు, కీడునేమో మేలుగా మారుస్తాడు, నష్టాన్ని లాభంగా, బలహీనతను బలముగా మారుస్తాడు. సాతానుగాడు ఒకటి తలుస్తాడు, కానీ దేవుడు ఇంకొకటి తలిచి ఆ కీడంతటిని మేలుగా మారుస్తాడు. తనపై నమ్మకం ఉంచిన వారిని లేదా తనను ప్రేమించిన వారిని వారి జీవితంలో ఏదైనా సరే కీడు మేలుగా మారిపోతూ ఉంటుంది. మనకు తెలియకుండా మారిపోయింది. నా ప్రత్యర్థులు నా మీద దాడి చేయాలని వచ్చారు, కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా?
వారిని వేరొక మార్గంలోకి నడిపించాడు. నన్ను మాత్రం దాగుచోటులో దాచిపెట్టాడు. ఎలీషాని పట్టుకోవాలి, ఎలీషాని చంపాలి అని సిరియా రాజు ఓ పెద్ద సైన్యాన్ని పంపించాడు. అద్భుతం ఏంటో తెలుసా? వారు ఎలీషా ఉన్న ప్రాంతానికి, ఎలీషా ఉన్న ఇంటి దగ్గరకు వచ్చారు. కానీ ఎలీషా ఇంటి దగ్గరకు రాగానే వాళ్ళందరూ ఏమైపోయారు తెలుసా? గుడ్డోళ్ళు అయిపోయారు. కానీ ఎలీషా ఏం చేశాడంటే వాళ్ళని క్షేమంగా రాజు దగ్గర తీసుకెళ్ళి వారికి భోజనాన్ని పెట్టించాడు. గుర్తుపెట్టుకోవాలి, మన జీవితంలో మన ప్రత్యర్థులు మనకు కీడు చేయాలని చూసినా మనం మాత్రం వారికి కీడు తలపెట్టకూడదు, వదిలిపెట్టేసేయాలి దేవునికే. ఎందుకంటే దేవుడు తన ప్రజల జీవితంలోకి వచ్చే కీడులన్నింటిని మేలుగా మారుస్తున్నాడు. ప్రత్యర్థికి అపాయాన్ని తలపెట్టాలని నువ్వు అనుకోకూడదు. ఇప్పటికీ కూడా అనుకోవాలి, నా ప్రభు నా కోసం సమస్తము సమకూర్చి మేలుగా మారుస్తున్నాడు, కాబట్టి నేను అలాంటి కీడుకరమైన ఆలోచనలు చేయకూడదు, అలాంటి పనులు చేయకూడదు అనుకోవాలి. సౌలు దావీదును చంపగోరి అరణ్యానికి తరిమాడు. కానీ దేవుడు ఏం చేశాడంటే అలాంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా దావీదును పరీక్షించాడు. చూడండి, క్రైస్తవ జీవితంలో దేవుడు ఎప్పుడు పరీక్షిస్తూ ఉంటాడు. సాతానుగాడు శోధిస్తాడు, దేవుడు పరీక్షిస్తాడు. అంటే పరీక్షలు తీసుకురావడం అంటే పరిస్థితుల్లో, కీడుకరమైన పరిస్థితుల్లో, శ్రమకరమైన పరిస్థితుల్లో నువ్వు నడుస్తున్నప్పుడు దేవుడు నీకు టెస్ట్ పెడతాడు. దావీదు ఇప్పుడు ఎలా ఉంటాడు? ఆ దేశాన్ని ఏలుతున్న రాజే దావీదు మీద దేశద్రోహం కేసేసి చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నిజానికి దావీదు ఏ తప్పు చేయలేదు. అయినా దావీదు యొక్క విశ్వాసం ఎలా ఉంటుంది ఇలాంటి పరిస్థితుల్లో? దావీదుకు ఒక పరీక్ష. ఆ పరీక్షలో దావీదు అంతము వరకు కూడా దేవుని మీద ఆధారపడుతూ వచ్చాడు. ఎప్పటి వరకు తెలుసా? దేవుడు తనని గద్దె ఎక్కించే వరకు, దేవుడు ఆ కీడుని మేలుగా మార్చే వరకు కూడా ఈ పరీక్షలో దావీదు దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రత్యర్థులు నిన్ను పడగొట్టాలని నీ జీవితంలోకి కొన్నిసార్లు కీడులు తీసుకొస్తారు, కీడు తీసుకురావడానికి ప్రేరేపిస్తారు. అయినా కానీ నువ్వు దావీదు వలె దేవుని మీద మాత్రమే ఆధారపడాలి. శత్రువుల వైపు కాదు, కీడును మేలుగా మార్చే దేవుని వైపు చూడాలి. నేను ఒక సహోదరుని ఎరుగుదును. అతడు ఒక ఇంజనీర్గా ఒక కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. ఒక డిపార్ట్మెంట్కి తాను ఒక లీడర్గా ఉన్నాడు. తనకుండే అలవాటు ఏంటంటే, తాను ఉద్యోగం చేస్తున్నంతసేపు అందరూ తన మాట వినాలి. మంచిది, లీడర్ కాబట్టి అందరూ తన మాట వినాలి కాబట్టి అలా అనుకోవడం తప్పేం కాదు. అయితే 8 అవర్స్ డ్యూటీ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా డిపార్ట్మెంట్లో జరిగే ప్రతిదీ నాకు తెలియాలి అని కొంతమందిని కోవార్ట్స్ని పెట్టాడు. అంటే తనకు బాగా దగ్గరగా ఉన్న వారిని కొంతమందిని పెట్టుకున్నాడు. వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ సహోదరుడు ఇంటికి వెళ్ళిన తర్వాత అతనికి ఫోన్ చేసి పలానోడు అట్లా, పలానోడు ఇట్లా, పలానా అది ఇది అది అని చెబుతూ ఉంటారు. దానివల్ల ఉపయోగం ఏమైనా ఉందా? పెరుగు క్రైస్తవుడు డ్యూటీలో ఉన్నప్పుడు ప్రశాంతత లేకపోయా, ఇంటికి వెళ్ళినాక ప్రశాంతత లేకపోయా, వాడు అట్లా అన్నాడా, ఈడిట్లా అన్నాడా, ఇలా తాను కీడునే ఎప్పుడు ఆలోచన చేస్తూ ఉన్నాడు, మేలు వదిలిపెట్టేశాడు. గుర్తుపెట్టుకోవాలి, నువ్వు ఎక్కడున్నా నీ జీవితంలో ఏ కీడు వచ్చినా, నీ ప్రత్యర్థులు నిన్ను పడగొట్టాలని చూసినా, నీ ప్రత్యర్థులు నీ ఉద్యోగానికి ఎసరు పెట్టాలని చూసినా గుర్తుపెట్టుకోవాలి, మనుషుల వైపు అస్సలు చూడొద్దు, ప్రత్యర్థుల వైపు కూడా చూడొద్దు. ఇది నీకు పరీక్షాకాలం అని మర్చిపోవద్దు. ఉద్యోగం కాబట్టి ఇంకొక ఉద్యోగం దొరికిద్ది. మనిషికి కావాల్సింది ప్రశాంతత. నీ వెనకమారలు అనేక మంది అనేక గోతులు తీస్తూ ఉంటారు, కీడు తలపెట్టాలని చూస్తారు, అయినా అసలు వాళ్ళ వైపు అస్సలు చూడొద్దు. ఎందుకంటే వాక్యం ఏమని సెలవిస్తుందంటే, దేవునిని ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటానికే చేస్తుంటాడు దేవుడు. ఇది ఏం తప్పు చేశాడు చెప్పండి? అసలు ఏం కీడు చేశాడు సౌలుకి? వాళ్ళేదో కొంచెం పొగిడారు దావీదుని. ఆ పొగిడినంత మాత్రాన ఏంటి, ఏమన్నా కట్టలు కట్టుకుంటాడా? మీ ఉద్యోగాల్లో కూడా అంతే కదా. మిమ్మల్ని బాసు పొగిడినా, మీ మీటింగ్లో పలానా వ్యక్తి బాగా చేశాడు అని పొగిడితే ప్రత్యర్థులు పక్కనే ఉంటారు కాచుకొని, ఏదో ఒక చాడీలు చెబుతూ ఉంటారు. కాబట్టి మీరు నోటిని మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ప్రత్యర్థులు మిమ్మల్ని పడగొట్టాలని, మీకు ఇంక్రిమెంట్ రాకుండా చూడాలని, ప్రమోషన్ రాకుండా చూడాలని ప్రత్యర్థులు ఎప్పుడు పక్కనే కాచుకొని ఉంటారు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడుతూ మౌనంగా ఉండటం మీకు మంచిది. దావీదును పడగొట్టాలని చూశాడు, కానీ అద్భుతం ఏంటో తెలుసా? దావీదు ప్రత్యర్థిగా ఉన్న సౌలు సింహాసనాన్ని దేవుడు దావీదుని ఎక్కించాడు. అందుకే నీ ప్రత్యర్థిని కూడా పడగొడతాడు నువ్వు మౌనంగా ఉంటే. అలా కాకుండా నేను కూడా కీడుకు ప్రతి కీడు చేస్తాను, నీ ప్రతాపం ఏంటో నా ప్రతాపం ఏంటో చూస్తాను యుద్ధంలోకి దిగామంటే ప్రశాంతతను కోల్పోతావు. దానియేలుకు కూడా ప్రత్యర్థులు ఉన్నారు. దినమునకు ముమ్మారు ప్రార్థన చేస్తాడు కదా, ఆయన కూడా ప్రత్యర్థులు ఉన్నారు. దానియేలు ఎంత భక్తిపరుడు, కానీ దుర్మార్గులు కొందరు దానియేలును మట్టు పెట్టాలని చూశారు. అయితే దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే దానియేలు జీవితంలో కీడులన్నింటినీ మేలుగా మారుస్తూ దానియేలుని అంతకంతకు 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 అభివృద్ధి పరిచాడు. ప్రత్యర్థులు ఒక్కడలేడు, కానీ దానియేలు మాత్రం రాజులు మారారు, రాజ్యాలు మారినాయి, దానియేలు యొక్క పొజిషన్ మారలేదు. కీడు తలపెట్టిన వాళ్ళందరూ సింహాల పాలయ్యారు, కానీ దానియేలు మాత్రం కొదమ సింహంలాగా బయటకు వచ్చాడు. గుర్తుపెట్టుకోవాలి, ప్రత్యర్థులు నిన్ను పడగొట్టాలని చూస్తున్నారా? అస్సలు దిగులు పడొద్దు, భయపడొద్దు. నువ్వు చూడాల్సింది ముందుకే, ముందున్న వాటి వైపు చూస్తూ వెనకున్న వాటిని వదిలిపెట్టేసేయాలి. పౌలు గారిని ఎన్నిసార్లు దుర్మార్గులు పౌలుని ద్వేషించారు, రాళ్లతో కొట్టారు, చచ్చిపోయాడ్రా వీడని చెప్పేసి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కానీ దేవుడు చూడండి, కొన ఊపిరితో కూడా అతన్ని బ్రతికించి అతడు దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకస్తుడిగా చేశాడు. పౌలు దేవుని యందు పరిపూర్ణమైన నమ్మకం పెట్టుకున్నాడు. అందుకే నేను చివరి దశలో ఉన్న, బ్రతుకుతామన్న ఆశ లేని ప్రయాణం చేస్తున్నా పౌలు దేవుని మీద ఆనుకున్నాడు కాబట్టి పౌలుతో ఉన్న వాళ్ళందరూ కూడా బ్రతికి బయటపడ్డారు. సర్పం కూడా పౌల్ని చంపచూసింది. అక్కడున్న ఆ దీవిలో ఉన్న ప్రజలందరూ అనుకున్నారు, వీడు పెద్ద శాపగ్రస్తుడు అనుకుంటా, అందుకే ఆ సర్పం వచ్చి ఇతన్ని పెనవేసింది, ఇక బ్రతకడేమో అనుకున్నారు. అద్భుతం ఏంటో తెలుసా? దేవుడు పౌలుని పాము గరిచినా పౌలుకేం కాకుండా చేశాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, యోసేపు ఏమన్నాడు తెలుసా? ఆదికాండము 50వ అధ్యాయం 20వ వచనంలో, మీరు నాకు కీడు చేయడానికి ఉద్దేశించారు, కానీ ఆ కీడు మేలుకే దేవుడు ఉద్దేశించాడు. ఎంత గొప్ప మాట చూసారా? అసలు ఎంత గొప్ప విశ్వాసం ఉండాలండి. యోసేపు యొక్క ఆ మాటల ద్వారా ఏం తెలుస్తుందంటే, దేవుని యందు అతడుకున్న దృఢమైన నమ్మకం, ఆధ్యాత్మిక సత్యాల గురించిన అతనికున్న గ్రహింపు, దేవుని సంకల్పం గురించిన అతనుకున్న సంపూర్ణమైన అంగీకారాన్ని తెలియజేస్తున్నాయి. మనం కూడా ఆ దృఢమైన నమ్మకాన్ని కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆధ్యాత్మిక సత్యాన్ని గ్రహింపు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన జీవితంలో వచ్చే ప్రతిదానికి దేవుని సంకల్పం ఉందన్న సంగతి మర్చిపోకూడదని దేవుడు ఈరోజు మనకు తెలియజేస్తున్నాడు. కీడు వస్తుందా? ప్రతికూల పరిస్థితులు వస్తున్నాయా? దేవుడికే వదిలిపెట్టాలి. జీవితంలో వచ్చే ప్రతి గడ్డు పరిస్థితిని చూసి భయపడకుండా దేవునికి వదిలిపెట్టాలి. సాతానుడు యోబుని నాశనం చేయాలని చూశాడు. ఎంతగా ప్రయత్నించాడు వాడు. ఒకసారి ఆస్తిని తీసేశాడు, ఒకసారి పిల్లల్ని తీసేశాడు, ఒకసారి రోగాన్ని పెట్టాడు, ఇంకోసారి భార్య వచ్చి దూషించేలాగా చేశాడు, మరొకసారి స్నేహితులు వచ్చి నిందలు వేసేలాగా చేశాడు. ఎలా చేసినా చూడండి, యోబు జీవితంలో ఉన్న కీడంతా రెండంతల మేలుగా దేవుడు మార్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ప్రస్తుతం నువ్వు అనుభవిస్తున్న ఈ నష్టం నా ప్రభు నీకు లాభంగా మార్చబోతున్నాడన్న సత్యాన్ని నువ్వు గ్రహించు. శరీరపరంగా నువ్వు బలహీనురాలువే, బలహీనుడివే కావచ్చు, కానీ ఆత్మీయంగా నువ్వు గొప్ప బలవంతుడవు. ప్రభు యందు నువ్వు ఉంచిన దృఢ విశ్వాసం లేదా ఆయన యందు నువ్వు పెట్టుకున్న నమ్మకం ఎప్పుడు వమ్మైపోదు అన్న సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఎందుకంటే ఆయన నీ జీవితంలో ఉన్న నష్టాన్ని, బలహీనతలను, కీడులను, శాపాలను మేలుగా మారుస్తున్నాడు. ఇది లోతైన సత్యం. ఈ గ్రహింపు లేకుండా చాలామంది నా జీవితంలోనే ఎందుకు ఇలా జరుగుతుందని ప్రశ్నలు వేసుకుంటున్నారు. ఈ లోతైన సత్యాన్ని గ్రహించడానికి గ్రహింపు శక్తి కొరకు దేవుణ్ణి అడగండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు గుర్తుపెట్టుకోండి, మీ జీవితకాలం అంతా మీతో ఉండవు. ఇప్పుడున్న లేమి మీ జీవితకాలం అంతా మిమ్మల్ని వెంబడించదు. ఇప్పుడున్న కీడు కూడా మీరు జీవించినంత కాలం మీతో రాదు. శాపాలు కూడా అవి ఎక్కువ కాలం మీతో పని చేయలేవు. ఇప్పుడున్న అనారోగ్యం, బలహీనత ఇది శాశ్వత కాలం కాదు. కొంతకాలం మాత్రమే ఈ లేమి, కొంతకాలం మాత్రమే ఈ బలహీనత, ఏదైనా కొంతకాలమే. దాని తర్వాత కీడుని ప్రభు మేలుగా మారబోతున్నాడు. నష్టాన్ని ఆయన లాభంగా మార్చబోతున్నాడు. పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా గుర్తుపెట్టుకోండి, ప్రతి పరిస్థితి ఆయన అదుపు చేయగలడు. ప్రతి విపత్తుని ఆయన ఆజ్ఞాపించగలడు. గాలి తుఫాన్ని ఆజ్ఞాపిస్తే ఆగిపోయాయి. నీ జీవితంలోకి వచ్చే శ్రమ ఆగిపోదా? ఆగిపోతుంది. కానీ ఆయన అలౌ చేశాడు, అనుమతించాడు. ఎందుకంటే అది మేలుగా మార్చబడటానికే దేవుడు నీ జీవితంలో కొంతకాలం కీడుని కానీ, కొంతకాలం బలహీనతను కానీ, కొంతకాలం నష్టాన్ని కానీ ఉంచాడు. సైతాను కొంతమంది దుర్మార్గులను ప్రభువారికి కీడు చేయాలని ఉద్దేశించాడు. కానీ సర్వశక్తి కలిగిన దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆ సిలువ బలియాగము ద్వారా భూలోకానికి పరలోకానికి ఆ సిలువని వారధిగా చేశాడు. నశించిపోతున్న ఆత్మలు ఆ సిలువ ద్వారా రక్షించబడాలని దేవుడు ఉద్దేశించాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువ మరణం ప్రపంచ మానవాళికి ఒక గొప్ప రక్షణ కవచం. ఒకప్పుడు మా అందరం దూరస్తులము, సిలువ వచ్చిన నాట నుండి సమీపస్థులమయ్యాము. నేడు ప్రజలందరూ కూడా తండ్రి అయిన దేవునికి సమీపస్తులయ్యారు. ఒకప్పుడు మనందరం అన్య ప్రజలము, దేవుణ్ణి ఎరుగని వాళ్ళము, అనామకులము. ఈరోజు మనందరం కూడా దేవునికి సమీపస్తులము. దేని ద్వారా? సిలువ ద్వారా, సిలువ మరణము ద్వారా. సాతానుగడు ఏముద్దేశించాడు? ఆయన పడగొట్టి సమాధి చేస్తే ఇక ఇదంతా ఇంతటితో అయిపోయిద్ది అని అనుకుని సాతానుగాడు కొంతమంది దుర్మార్గులను పురిగొల్పి యేసయ్య మీదకు పంపించాడు వాడు. అయితే దేవుడు ఆ కీడంతటిని మేలుగా మార్చాడు. ఆ సిలువ మనందరికీ విలువనిచ్చింది. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి, యేసయ్య జీవితంలో కూడా కీడు వచ్చింది. ఎంతమందికి మేలు చేశాడు ఆయన, ఆ పుణ్యమూర్తి. ఎంతమందిని ఆదరించాడు, ఎంతమందిని స్వస్థపరిచాడు, ఎంతమందిని బాగు చేశాడు, ఎంతమంది జీవితాల్లో వెలుగు నింపాడు. అలాంటి పుణ్యమూర్తిని సిలువ వేశారు, కీడు చేశారు. అయితే ఈ కీడంతటిని దేవుడు మేలుగా మార్చాడు. సర్వలోకానికి రక్షణ వచ్చింది. ఆయన కొట్టబడ్డాడు, తిట్టబడ్డాడు, హింసించబడ్డాడు, దూషించబడ్డాడు. అయినను ఆయన నోరు తెరవలేదు, ప్రత్యర్థులకి కీడు చేయ తలపెట్టలేదు. పైగా ఏమన్నాడు తెలుసా? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు వెరుగరు గనుక వీరిని క్షమించండి అని అన్నాడు. యోసేపులో కూడా ఈ క్షమాగుణాన్ని మనం చూస్తున్నాం. యోసేపు అంటాడు, నాకు మీరు కీడు చేయ ఉద్దేశించారు, కానీ ఆ కీడు నా దేవుడు మేలుకే మార్చాడు. నేను మిమ్మల్ని ఏం చేయను, మిమ్మల్ని మీ కుటుంబాన్ని నా ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని పోషిస్తాను అని మాటిచ్చాడు కదా. మనం ఎప్పుడు కూడా కీడు జరుగుతుందని, ప్రత్యర్థులు మనకు కీడు చేస్తున్నారని, నష్టాన్ని తీసుకొస్తున్నారని మనమేమీ కృంగిపోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ గురించి రేయం బగుళ్ళు నిద్రపోకుండా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ప్రధాన కాపరి మన గురించి ఆలోచిస్తున్నాడు. ఈ కీడుని ఎలా మేలుగా మార్చాలని ఆయన ప్రణాళిక వ్యూహరచన చేస్తున్నాడు. యోసేపులాగా ఆయన చేతికి వదిలిపెట్టేశాయి. మన ప్రభువైన యేసుక్రీస్తులాగా, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను అని నీవు కూడా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సర్వాన్ని ఆయన చేతికి అప్పగించు. అప్పగిస్తే ఆ కీడే నా ప్రభువు మేలుగా మారుస్తాడు. ఆ శిలువ బలియాగమే దేవుడు లోకానికి రక్షణ కవచంలాగా మార్చాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి ఈరోజు నువ్వు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, శాపాన్ని బట్టి కృంగిపోవద్దు, వస్తున్న నష్టాన్ని బట్టి కృంగిపోవద్దు, బలహీనతలను చూసి అస్సలు కృంగిపోవద్దు. ఇవేవి నీతో శాశ్వత కాలం ట్రావెల్ చేయవో. ప్రస్తుతం కొంచెం కాలం నీతో ఉంటాయి, తర్వాత అవి ఆటోమేటిక్గా నీ దగ్గర నుండి వ్యానిష్ అయిపోతాయి. మన జీవితంలో వచ్చే ఏ శ్రమ అయినా సరే కొంతకాలం, it is a limit. ఏ కీడైనా, ఏ నష్టమైనా, ఏ బలహీనత అయినా, ఏ శాపమైనా కొంతకాలమే. ఆ మిగతా కాలం అంతా శాశ్వతమైన శాంతిని మనం అనుభవిస్తాం, సమాధానాన్ని మనం పొందుకుంటాం. అట్టి కృప భాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.
నాన్నవారే కాదనగా రక్త సంబంధులే వెలకట్టారుగా, బానిసను చేసి అమ్మారుగా, యోసేపును చూశాడుగా. నాన్నవారే కాదనగా రక్త సంబంధులే వెలకట్టారుగా, బానిసను చేసి అమ్మారుగా, యోసేపును చూశాడుగా. తోడుండెనన్న వాగ్దానము రాజుల ఎదుటే తనకు సన్మానము, తోడుండెనన్న వాగ్దానము రాజుల ఎదుటే తనకు సన్మానము. మహచక్రవర్తి క్రీస్తు మదిలో స్థానము, మహచక్రవర్తి క్రీస్తు మదిలో స్థానము. ఓ ఓడిపోనివ్వడు యేసయ్య, ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు యేసయ్య, ఓడిపోనివ్వడు. ఓటమి తప్పని రోజైనను ఓడిపోనివ్వడు. ఆశలు అనగారిపోయినను ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు యేసయ్య, ఓడిపోనివ్వడు.
మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, అత్యంత కృప కలిగిన వాడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, నిన్ను ప్రేమించు వారికి, నీ సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూర్చి నువ్వు నడిపిస్తున్నావన్న సత్యము గ్రహింపు, ఆ దృఢమైన విశ్వాసము ఈ ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్కరికి దయచేయండి. యోసేపు జీవితంలో వచ్చిన కీడు నీవు మేలుగా మార్చావు. దావీదు జీవితంలో వచ్చిన కీడు నువ్వు మేలుగా మార్చి సింహాసనాన్ని ఎక్కించావు. యోబు జీవితంలో వచ్చిన కీడు రెండంతల ఆశీర్వాదంగా మార్చావు. దానియేలు జీవితంలో వచ్చిన కీడు ప్రభువా అద్భుతంగా ప్రధానుల మీద ప్రధానుడుగా నిలబెట్టావు. పౌలు జీవితంలో కూడా కీడు వచ్చింది, కానీ పౌలు నీ మీద ఆధారపడ్డాడు, విశ్వాసం ఉంచాడు. 3 ఖండాలను కదిలించే ఓ గొప్ప సువార్త శక్తితో నింపావు. మా జీవితంలో అయ్యా మా అనుకున్న వారు మాకు కీడు తలపెట్టారు. నా సహోదరులు, నా కుటుంబ సభ్యులు, నా బంధువులు, నా స్నేహితులు, నా మిత్రులు అనుకున్న వారే మాకు కీడు తలపెట్టారు. అయినా ప్రభువా, ఈరోజు మేము నీ వైపు చూస్తున్నాము. ఓ దృఢమైన నమ్మకం, లోతైన సత్యాలను గ్రహించే శక్తితో మమ్మల్ని నింపండి. నీ సంకల్పాన్ని ఎరిగి అయా వచ్చే ప్రతి కీడుని మేము ప్రతిఘటించక ప్రతి కీడుని అంగీకరించి నీకు అప్పజెప్పే కృప మాకివ్వండి. నోరు తెరిచి దూషించకుండా, ప్రత్యర్థులకు కీడు తలపెట్టాలని యోచించకుండా, ఏ కార్యం చేయకుండా యోసేపు వలె మేము ప్రభు లోబడాలి. మా ఆరాధ్య దైవమా, నీవు ఈ భూలోక పరిచర్య చేస్తున్నప్పుడు ప్రత్యర్థుల మీద ఎదురుదాడి చేయకుండా, ఇది దేవుని సంకల్పం, నీ చిత్తమైతే ఇది నేను అంగీకరిస్తున్నానని అంగీకరించావు. కాబట్టి ఆ సిలువ విలువగా మా జీవితాల్లో నింపింది. ఆ సిలువ ఇదిగో ప్రభువా నేటికి నిలిచి ఉన్నది. ఇదిగో నీకు సమీపస్తులుగా చేరని ప్రతి బిడ్డని నీ సన్నిధికి చేరుస్తుంది. దయచేసి మా బిడ్డలందరైతేనా ప్రభువా కీడును అనుభవిస్తున్నారు, శాపాన్ని అనుభవిస్తున్నారు, నష్టాన్ని అనుభవిస్తున్నారు, బలహీనతలు అనుభవిస్తున్నారు. ప్రభువా కీడుని మేలుగా మార్చుదురుగాక, నష్టాన్ని లాభంగా మార్చుదురుగాక, బలహీనతలు బలంగా మార్చుదురుగాక, శాపాలన్నీ యేసుక్రీస్తు నామం పేరిట ఈరోజు దీవెనలుగా మీరు మార్చుదురుగాక. పరిశుద్ధుడైన తండ్రి, కొందరు బిడ్డలని చేతులుగా అప్పగిస్తున్నాను. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న వారు యేసు నామమున వీరి జీవితంలో ఉన్న ప్రతి శాపాన్ని కొట్టివేయండి. యేసు నామమున దీవెనగా మార్చండి, కీడును మేలుగా మార్చమని అడుగుతున్నాము. ఉద్యోగాల నిమిత్తమై ప్రభు ప్రయాసపడుతున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రయత్నానికి తగిన ప్రతిఫలాన్ని ఇవ్వండి. బిడ్డలు చదువుకుంటున్నారు, జ్ఞానమందు వయసును దేవుని దయందు మనుషుల దయందు వర్ధిల్లుదురుగాక. వివాహం కొరకు సిద్ధపడిన బిడ్డల పరిశుద్ధమైన వివాహం ఈ సంవత్సరంలో ఆయన ఘనముగా జరిపించుదురుగాక. గర్భఫలం లేని బిడ్డలను మీరు దర్శించి గర్భద్వారాలు తెరవండి, సంతానాన్ని ప్రసాదించమని అడుగుతున్నాం ప్రభా. గర్భిణీ స్త్రీలు, బాలింతలు, డెలివరీ కోసం వెళ్తున్న వారికి సుఖమైన ప్రసవాన్ని ఇవ్వండి. ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతివృత్తులు, వ్యవసాయం చేసుకుంటున్న బిడ్డలకు చక్కని ప్రతిఫలాన్ని, వారి కష్టాన్ని తగిన ప్రతిఫలాన్ని ఇవ్వమని అడుగుతున్నాము. పరిచర్య చేస్తున్న బిడ్డలు ఉన్నారు, నమ్మకంగా పరిచర్య చేస్తున్న పరిశుద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ సేవ కొరకు, సువార్త కొరకు, పరిచర్య కొరకు ప్రయాసపడుతున్నారు. దయచేసి ఈ పరిశుద్ధులందరిని మీరు దీవించండి, ఆశీర్వదించి నీ రాజ్య సువార్తలో బహు బలంగా వాడుకోమని అడుగుతున్నాము. విధవరాండ్రల పక్షాన మీరు వ్యాజ్యమాడండి ప్రభా. మా బిడ్డలు ఎక్కడైతే ప్రభా నిందించబడుతున్నారో, అవమానించబడుతున్నారో అక్కడే శిరస్సుగా నిలబెట్టమని అడుగుతున్నాము. ఈ లోకం యొక్క దుర్మార్గుల చేత మోసపోయిన బిడ్డల్ని మీరు కనికరించండి. దయచేసి అయా వారు పోగొట్టుకుని తిరిగి పొందుకున్నటకు కృప దయచేయమని అడుగుతున్నాము. ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీభవించారో, ఏకీభవించిన ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న శాపాన్ని దీవెనగా మార్చండి, కీడుని మేలుగా మార్చండి, నష్టాన్ని లాభంగా మార్చండి, బలహీనతలో బలముగా మార్చమని అడుగుతున్నాము. ఈ పరిచర్యని చేతులుగా అప్పగిస్తున్నాము. ఈ పరిచర్యని 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ మీరు కనికరించి కటాక్షించండి. మా బిడ్డలందరూ 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించుదురుగాక, వృద్ధి చెందుదురుగాక. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మాకు జై జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్ని విషయాల్లో మేము వృద్ధి చెందాలి. దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాము. పరిశుద్ధమైన తండ్రి, నీ కృపాహస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.